అమ్మ, ఈ కార్తీక మాసంలో ఆడవాళ్ళు ఇంకా విశిష్టంగా చేసుకునే వ్రతం ఏమైనా ఉందా?
మంచి ప్రశ్న, నాకు గుర్తుకొచ్చింది. తదే రోజున మనం త్రిలోచన గౌరీ వ్రతం అని ఒకటి చేసుకోవచ్చు. అది ఎందుకు చేసుకోవాలి ఏంటంటే, త్రిలోచన గౌరీ వ్రతం అంటే శివుడు పార్వతీతో దేవితో కూడి, ఎప్పుడైనా మనం శివుడు పార్వతి శివుడు పార్వతి చేస్తూ ఉంటాం. కానీ గంగను కూడా చేర్చుకుని, గంగాదేవిని కూడా చేర్చుకుని, అట్లాగే సరస్వతి అమ్మవారిని లక్ష్మీదేవిని కూడా చేసుకుని ఈ వ్రతం అనేది ఆచరించుకోవటం అనేది ఉంది. ఈ వ్రతం ఎందుకు చేసుకోవాలి ఏమిటంటే, మనం ఏదన్నా మంత్రశాస్త్రం కానీ ఏదైనా విశేషమైన చదువు కానీ, అంటే ఇప్పుడు వేదం నేర్చుకోవాలంటే సంస్కృతం ఆధారం కావాలమ్మా. మనకి ఏదన్నా పాటలు రాయాలన్నా, లేకపోతే ఏదన్నా కథలు రచించాలన్నా, ఏదన్నా చేయాలన్నా మనకు ఆధారం ఏంటి? సంస్కృత భాషను మనం అనుకుంటున్నాం కదా. ఇప్పుడు ఛందస్సు, వ్యాకరణం, ఏమండి ఇవన్నీ మనకి కావాలి అంటే శబ్దాలు, శబ్దమంజరి, ఇవన్నీ ఉన్నాయి కదా కొన్ని గ్రంథాలని. సంస్కృత పఠనం ఎవరైతే చేస్తున్నారో దాంట్లో మంత్రశాస్త్రం కానీ అన్నీ ఏది నేర్చుకోవాలో మన సంస్కృతం వచ్చి ఉండాలి. సంస్కృత గ్రంథంలో సంస్కృతం చదువు మీద మనకు ఒక పట్టు రావాలి అని అంటే విశేషంగా ఈ రోజున త్రిలోచన గౌరీ వ్రతం చేయటం వల్ల ఆ సంస్కృత భాష ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి విశేషమైన జ్ఞానం వస్తుంది అనని ఈ రోజున త్రిలోచన గౌరీ వ్రతం చేసుకోవటం అనేది చాలా విశేషమైందన్నమాట. తప్పకుండా ఈ రోజున ఇది చేసుకోవటం అనేది మంచి పద్ధతి. యథావిధిగా అన్ని వ్రతాలు నోములకు మళ్ళీని దీనికి కథ ఏమిటి, మంచి ఏమిటి, ఎలా చేసుకోవాలి అని ఒక బ్రాహ్మణ్ణి నియమించుకుని చేసుకోవటం మంచి పద్ధతి. అలాగే ఎవరైనా వేద విద్యార్థులు ఉన్నారంటే సంస్కృతం లేనిదే ఇది కదా. అట్లాగే సంస్కృత కళాశాలలో చదువుకునే విద్యార్థులు కానీ, లేకపోతే ఎవరన్నా కొత్త పాటలు రాస్తున్నారు సినీ రంగంలో కానీ, లేకపోతే పద్యాలు రాస్తున్నారు, లేకపోతే ఎవరన్నా సహస్రావధానం లాంటి అవధానాలు చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళకి సంస్కృతం మీద మంచి పట్టు ఉండాలి, ఛందస్సులు కానీ ఏమన్నా రావాలి. కాబట్టి ఈ రోజున ఈ వ్రతం చేసుకుంటే వాళ్ళందరికీ మంచి పట్టు కలిగి విశేషమైన జ్ఞానం అనేది కలుగుతుంది. ఏదైనా ఒక మాట మాట్లాడాలన్నా ఏమ్మా మనకేంటంటే మనం వాక్కు అంటే శివుడు, వాక్కుకు సంబంధించిన అర్థము అంటే పార్వతీదేవి కదా. అదొకటి ఏదన్నా మనం మాట్లాడుతుంటే వీళ్ళేంటి ఇట్లా గంగా ప్రవాహంలో లొడలొడ మాట్లాడుతున్నారు అని అంటాం కదా.
అవును.
అందుకని ఈ యొక్క ప్రవాహం అనేది రావటానికి గంగాదేవి యొక్క ఆశీస్సులు కూడా తీసుకుని ఈ వ్రతాన్ని చేసుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది మనం తప్పకుండా ఆచరించుకోవాల్సిన వ్రతాల్లో ఇది కూడా ముఖ్యమైనది.
ఓకే. ధన్యవాదాలు.